బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావం వల్ల ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాంధ్ర సహా దక్షిణ తీర ప్రాంతాల జిల్లాలు, రాయలసీమలో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇదే పరిస్థితి మరో 3 రోజుల పాటు కొనసాగే అవకాశాలు బాగా ఉన్నాయి. ఈ అల్పపీడనం శుక్రవారం మరింత బలపడింది. వాయుగుండంగా రూపాంతరం చెందింది. ప్రస్తుతం బంగాళాఖాతం ఉత్తర ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. వచ్చే 24 గంటల్లో ఇది వాయువు దిశగా కదులుతుంది. మరింత బలపడడానికి వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వచ్చే 48 గంటల్లో ఈ అల్పపీడనం క్రమంగా పశ్చిమ బెంగాల్, ఒడిశా ఉత్తర ప్రాంతం వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో కోస్తా ఆంధ్రాలో ఆదివారం వరకు అక్కడక్కడ భారీ వర్షాలు నమోదు కావడానికి అవకాశం ఉందని disaster management director Prakash Jain తెలిపారు. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లవద్దని సూచించారు. పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. నేడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పలుచోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇక విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, మిగిలిన అన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు ముసురు పట్టి కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఈ పరిణామాల నేపథ్యంలో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. వాతావరణ పరిస్థితులను గమనించారు. ఈ వాయుగుండం శనివారం సాయంత్రానికి పశ్చిమ బంగాల్, బంగ్లాదేశ్ పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండడానికి తీసుకోవాల్సిన చర్యలు ప్రభుత్వం తరపు నుంచి తీసుకుంటున్నామని ఆవిడ వివరించారు. సముద్రం అల్లకల్లోలంగా ఉందని, మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్లవద్దని ఆవిడ సూచించారు. ఈ వాయుగుండం ప్రభావంతో శని, ఆదివారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున నీటిపారుదల, R&B, Panchayati Raj అధికారుల సమన్వయం చేసుకొని గండ్లు, ఫ్లాష్ ఫ్లడ్ ప్రభావిత ప్రాంతాలను గుర్తించి అవసరమైన చర్యలు చేపట్టాలని ఆవిడ ఆదేశించారు.